ఏమైనా ఎర్నింగ్ బాగానే ఉందా?
ఆ! ముడుతున్నాయిగా.
ముడతనాయా?
హ్మ్.
మీరు హ్యాపీనా ముట్టుడికి?
ఆ! హ్యాపీగా.
చాలామంది అమ్మాయిలకి మాలాంటి యువత, ఏపీ అండ్ తెలంగాణ యువత మెసేజ్లు పెడతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ?
హ్మ్. హ్మ్.
అదే లైక్ డిఎం చేస్తాం, ఎవరైనా బాగా చేసినా, లేదంటే వాళ్ళని సపోర్ట్ చేయడానికి, ఎంకరేజ్ చేయడానికి, ఎప్రిషియేట్ చేయడానికి, సెడ్యూస్ చేయడానికి, ఇలా రకరకాలు ఉంటాయి రీజన్స్.
హ్మ్. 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 హ్మ్.
సో అలాంటివి మీకు ఎప్పుడైనా ఎదురైనాయి?
అంటే మీలాగా ఎవరన్నా రీచ్ అయిన వాళ్ళు?
అలా కాదు, అలా
ఆ! అలా అంటే?
అలా అంటే
అలా అంటే వచ్చాయి. కానీ యాక్సెప్ట్ చేయలేదన్నమాట. వాళ్ళకి సీన్ పట్టుద్ది కదా మళ్ళీ.
అవును అవును అవును,
అందులో నుంచే చూసుకొని మురిసిపోయి
క్లోజ్, కీలకటం దుకాణం బంద్ అంట.
క్లోజ్. అమ్మాయి పర్లేదు మనకు కూడా ఈ టైప్ ఆఫ్ ఫాలోయింగ్ కూడా ఉందా, ఓకే అని.
అప్పుడు మీ ఫీల్ ఏంటి? నార్మల్గా బేసిక్గా మా సైడ్ నుంచి ఎదవలు ఇలా మమ్మల్ని టార్చర్ చేస్తున్నారు అన్నట్టు మేము అనుకుంటాం.
హ్మ్.
అట్నుంచి ఎలా ఉంటుంది అంటే మీరు మనసులో ఏమనుకుంటారు ఆ టైం అప్పుడు? ఎవడైనా మీకు డిఎం చేసి మీరు భలే ఉన్నారండి, కత్తిలా ఉన్నారండి, మీరు ఛాన్స్ ఇస్తే బ్రేక్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం,
హ్మ్. <chuckles> ఇలాంటివా? so కాంటాక్ట్ కొందరు తెలుసా అసలు హాయ్ కూడా చెప్పారు, కాంటాక్ట్ అని నెంబర్ పెట్టేస్తారు.
marry me please contact అని చెప్పి,
కొందరైతే అసలు డైరెక్ట్ గవర్నమెంట్ జాబ్ ఇస్తున్నట్టే ఫీల్, వాళ్ళు నాకు లైఫ్ ఇస్తున్నట్టే ఫీల్ అవుతారు.
అదేదో గవర్నమెంట్ జాబ్ ఇస్తున్నట్టు.
కొందరైతే ఏముండదు, direct marriage proposal, I want to marry you. ఆ ప్రొనౌన్సియేషన్, స్పెల్లింగ్ ఫార్మేషన్ కూడా కరెక్ట్గా ఉండదు, I marry you అని పెడతారు.
అంటే వాళ్ళకి అంత తొందరగా ఉన్నారు మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి.
తుత్తర తుత్తర.
అది సో చాలామంది మనసులు దోచేసుకుంటున్నారు, గాయం చేస్తున్నారు.
<laughs>
సో మీరు ఏం తింటారండి? బాడీ కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారు?
నేనా? ఏం తింటాను? అందరు తినేదే తింటాను, మనుషులు తినేదే.
అదే డైటింగ్ ఏ ఉంటాయి కదా, 3 పూట్ల తినడం
అవేం చేయను నేను. పీకడమేగా మొత్తం.
అంతేనా?
చికెన్, మటన్, కోడి చికెన్, మేక మటన్ బాగా ఇష్టం.
ఫేవరెట్ ఫుడ్ మేక మటనా మీకా?
మేక మటన్ అంటే బాగా ఇష్టం.
ఎందుకండి?
ఎందుకంటే అది ఆకులు తినుద్ది కదా, కోడి అంటే అక్కడక్కడ పురుగులు తింటది కదా, కొంచెం అప్పుడప్పుడు భయం అవుతుంది.
అచ్చా. సో ఇంట్లో తెలియకుండా ఎప్పుడైనా ఫ్రెండ్స్తో కలిసి మూవీస్ కానీ వెళ్ళారా?
ఇంట్లో తెలియకుండా ఫ్రెండ్స్తో మూవీకి వెళ్ళేంత సిచ్యువేషన్ రాలేదు ఎప్పుడు.
పోనీ పబ్బులకి, పార్టీలకి, రేవు పార్టీలకి
ఏంటండి బాబు నా బండారం అంతా బయట పెట్టేలా ఉన్నారు మీరు.
అంతే వెళ్తున్నారు. చెప్పండి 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 చెప్పండి.
సరేలే, మంచి ఛాన్స్ వచ్చింది. అమ్మ నేను మొన్న పబ్కి వెళ్ళానే, నువ్వేమనుకోకు, ఆఫీస్ ఉందని చెప్పాను ఆ రోజు.
ఇక్కడ. <laughs>